Good evening. చెప్పాను కదా నేను నెల్లాళ్ళు లేను అని. అయ్యేసరికి బొబ్బస్కాయ కదా పండింది, కోసేసుకుందాం. నువ్వు స్టూల్ ఎక్కి కోసేయి, ఓకేనా? ఇదిగో ఎంతెంత గడ్డి వచ్చిందంటే ఇదిగో ఇదిగో ఒకటి. ఇలాగా ఏం చేస్తానంటే గార్డెన్లో ఉన్న ఇలా ఉంటుంది కదా, ఇవన్నీ పీకేస్తాను. పీకి అన్నీ కూడా ఇంగో నీ పీకి ఇలా తొట్టులో దాస్తాను. ఫుల్గా నింపేస్తాను. ఫుల్గా నింపేసి దీంట్లో మట్టేసేస్తాను. దీనిపైన మట్టేసేస్తాను ఫుల్గా, ఇక్కడ దాకా ఇలా మట్టేసేస్తాను. అప్పుడు నాకు కావాల్సిన చెట్టు పెట్టుకుంటాను. అదే నేను చేస్తూ ఉంటాను ఎప్పుడూను. ఇంకా చాలా ఉన్నాయి చూపిస్తాను. ఎన్ని ఉన్నాయంటే ఒకటి, చాలా ఉన్నాయి, మీకు చూపిస్తూ ఉండండి. ఇగో మొన్న 20 రోజులు గడ్డి అనమాట. ఇగో 2 20 రోజులు గడ్డి. మీరు ఆశ్చర్యవేస్తుంది ఎంత వచ్చిందో. నేను చెట్లు ఇలా చూసుకుంటూ ఎక్కడైనా ఉందనుకోండి అది తీసేస్తుంటాను కలుపు. ఇదిగో 3 చూసారా? ఇలా ఎక్కడ గడ్డి ఉంటే అక్కడ పీకేస్తూ ఉంటాను అనమాట. ఇదిగో 4 ఈ మూల అంటే 20 రోజులు గడ్డి అనమాట. ఇదిగో 4. మొన్న ఒక పెద్ద మోపుడు వేసాను, ఇది లాస్ట్ వీడియోలో చూపించాను మీకు, చూసారా? ఇదిగో 5 6 5 6 చూసారా? 6 బుట్టల గడ్డి వచ్చింది. ఎప్పుడు ఎన్నో టమాటా మొలిచేసిందండి, వచ్చేసింది అది. ఎప్పుడు నేను ఇంకా తీసిన చాలా మట్టుకు చాలా నాకు చేతికి వచ్చినంత అంతే బాగా తీసేసాను. తీసేసాక <coughs> సారీ, తీసేసాక మళ్ళీ పనమ్మాయిని పెట్టించి చెప్పానుగా పొద్దున్న సాయంత్రం చేస్తే 800. ఇదిగో చూసారా, ఇలా తీసేస్తూ ఉంటాను. ఏమున్నా ఇలా తీసేస్తూ ఉంటాను. తీసేసి అది ఓ బుట్టలో వేసుకుని ఇలా బుట్ట పెట్టుకుంటాను ఎక్కడికక్కడ. మళ్ళీ అంత దూరం వెళ్ళాలి కదా, పెట్టుకుని దాని నిండా అలా నింపుకుంటూ ఉంటాను. ఎక్కడైనా ఉంటే అక్కడ తీసి టక్కన వేస్తూ ఉంటాను. చూసారా? దాన్ని మళ్ళీ ఇప్పుడు 6 తొట్టెల్లో చెట్లు వేసేస్తాను, మట్టేసి దాచిపెడతాను. వేసేసి అదండి చూసారా, మొత్తం అంతా కింద నీళ్ళు పోసింది కదా పనమ్మాయి. వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ పోస్తారు ఇటు చిన్నగాను. ఇదిగో కిందంతా ఎర్రగా చేసేసింది. ఇదిగో చూడండి బాగుందా, ఎక్కడ మట్టి లేకుండా శుభ్రంగా నీట్గా పెట్టారు చూసారా. ఇదిగో అదిగో మొత్తం కడిగించాను నిన్న పొద్దున్న సాయంత్రం ఇదే పని, గార్డెన్ కడిగించడం. ఆ వీడియో తీయలేదు ఎందుకంటే ఓ పక్క నుంచి పనమ్మాయి తుడుస్తుంది, ఓ పక్క నుంచి నేను ఇదంతా మట్టి మశానం చూడడానికి కూడా చిరాగ్గా ఉంటుందని నేను అది వీడియో తీయలేదు మీకు. నీట్గా అయ్యాక తీద్దాంలే అని. ఇగో మందారాలు పూస్తుంది చూసారు. ఇగో ఇది పైన వెన్నొచ్చేసిందండి.
వన్నీ వచ్చింది. బహుశా మరి ఏమైనా మొక్కజొన్న పొత్తు వస్తుందో రాదో తెలియదు. వెన్న అయితే వచ్చింది, ఎక్కడ కనబట్టలేదు నాకు. వెన్నొస్తే కంకు వస్తుంది కదా, ఏమో మరి కనబడట్లేదు. ఇంకో ఇది కూడాను వెన్న వచ్చేసింది. ఇదిగో దీనికి వచ్చింది కంకు, దీనికి రాలేదు. ఇదిగో దీనికి కంకు వచ్చింది చూసారా? వీటికి ఇంకా రాలేదు కంకులు. గులాబీలు ఏదో వాసన వస్తుంది. ఇదిగో నేను లేను కదా, ఎన్ని కాయలు పండిపోయి ఇగో ఇంకా ఉన్నాయి. ఇగో తీయాలి, కొయ్యాలి. ఇగో కొయ్యాలి. ఒక 10 కాయల దాకా పండిపోయి అన్నీ తీసి విత్తనాలు తీసేసి ఉంచాలండి. మన గార్డెన్ వాళ్ళు అడుగుతారు కదా, ఇచ్చేయచ్చు. చింత చెట్టు ఎంత పెద్దగా అయిందో. దీన్ని బోన్సాయి వేద్దామని వేశాను, అది అలా ఎదిగిపోతుంది. దీన్ని తీయడమే కుదరట్లేదు. తీయాలి. ఇదిగో మాన్ బాగా పెరిగిపోయింది. ఈ ఆకులన్నీ కోసేసి ఎండబెట్టి శుభ్రం కడిగేసి ఎండబెట్టేసుకోవాలి. ఎప్పుడంటే అప్పుడు పప్పుల్లో వాటిలో వేసుకుంటే పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. ములక్కాళ్ళు కూడా వచ్చేయండి. ఇదిగో కనబడుతున్నాయా? ఇంకా ఇదిగో ఇంకా ఉంది చూసారా? ఇంకా ఉంది. అదిగో ఇదిగో ఇంకా క్లీన్ చేయాలి. ముందర తొట్టుల్లో చేసింది, అయినా ఏదో చేసింది. పొద్దున్న సాయంత్రం లోపల మన కళ్ళు నీళ్ళు తుడుస్తారు. 100% అయితే చేయరు. మళ్ళీ రేపు రానమ్మా, వారం రోజులు రానమ్మా అంటారు. పోనీ నెలకింత ఇస్తాను చేయండి అంటే చేయరు. వాళ్ళు రోజు కూలీల మీద చేస్తారు. అదే వచ్చింది మనకి తిప్పలు. ఎత్తికి తగులుతున్నాయి ములక్కాళ్ళు. ఈ ద్రాక్ష అండి, దాదాపు 5 సంవత్సరాలు అయింది. దీనికి ఒక కాయ పువ్వు పిండి ఏమీ లేదురా మొహం. నేను అక్కడికి అన్నీ వేస్తూనే ఉంటానండి. ఇదిగో ఇది వేస్తాను, మట్టి వేసేసి కంపోస్ట్ చేస్తాను. కంపోస్ట్ చేసి ఇదే వేస్తాను, పుల్లపరిగి వేస్తాను, NPK వేస్తాను, అంతే. ఇంక నేను ఏమీ వాడనండి, ఏమీ వాడను. ఇంకోటి వేస్తాను, శనగలు. శనగలు శుభ్రంగా నూనె నానబెట్టి మిక్సీలో వేసేసి 3 రోజులు ఉంచి దాంట్లో బెల్లం వేసి 3-4 రోజులు ఉంచుతాను. తర్వాత అది కూడా శుభ్రంగా నీళ్ళ గ్లాస్కి 6 గ్లాసులు నీళ్ళు కలుపుతాను. ఒక మగ్గుకి 5 మగ్గులు నీళ్ళు కలిపి పోసేస్తూ ఉంటాను. బఠానీలు నేనేం సొంతంగా అది ఇలా వీడియోలు చూసే, ఫ్రెండ్స్ దగ్గర వీడియోలు చూసి వాళ్ళ చెట్లు బాగున్నాయి కదా, నేను కూడా వాళ్ళ దగ్గర నేర్చుకుందే. నేనేం సైంటిస్ట్ని కాదు, ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకుందే. ఇది ఈ స్టార్ బండ నేను వస్తే రెండే రెండు కాయలు కాసి నేను తీసి దాచిపెట్టాను. విత్తనాలు అయిపోయాయి, దాచిపెట్టాను. నాకు అప్పుడు నేను 2012లోనే స్టార్ట్ చేశానండి ఇది. నాకు అప్పుడు తెలియలేదు వీడియోలు తీయాలి, వీడియో పెట్టాలి, యూట్యూబ్లో పెట్టాలి అని తెలియదు. మళ్ళీ మొగ్గలు వచ్చేసింది చూసారా? ఇదిగో మళ్ళీ చూసారా?
కనకాంబరాలు, ఇదిగో కనకాంబరం చెట్టు లేకపోతే కనకాంబరాలు కావాలి కావాలి మొత్తుకుంటే మా కాలనీలోనే రాధాకృష్ణ గారని ఓ రెండు చిన్న చెట్లు తీసి ఇచ్చారు. ఇదిగోనండి పెట్టుకోండి అని. ఇదిగో ఇల్లంతా కనకాంబరాలు అయిపోయి చూడండి. అదిగో రాధాకృష్ణ గారు thanks అండి. ఇదిగో ఇవన్నీ అయిపోయి ఇప్పుడు నేనే నిన్న ఓ 10 మొక్కలు అట్టిపోయింది మా పనమ్మాయి. ఎన్ని కావాలంటే అన్ని నేనే ఇప్పుడు కాలనీలో ఇస్తాను అందరికీ. అలా తయారయ్యే చెట్లు. ఇగో చూసారా కనకాంబరాలు ఎన్ని అయ్యాయో. పచ్చ కనకాంబరం ఉంది, పెద్ద కనకాంబరం ఉంది, లేడీ కనకాంబరం ఉంది అండి. తర్వాత మీరు వీటిని కూడా ఇది లేడీ కనకాంబరం. తర్వాత మీరు వీటిని కూడా కనకాంబరాలు అంటారు కదా, ఇక్కడ చూపిస్తూ ఉండండి. బ్లూ కలర్ లేదు నా దగ్గర, మా చిన్నప్పుడు బ్లూ ఉండేది, ఇప్పుడు బ్లూ లేదు. ఇదిగో ఇది కూడా కనకాంబరం అని చెప్పారు, మరి అవునో కాదో తెలియదు. ఇదిగో ఇదొకటి ఉంది. వెరైటీస్ తోటంతా టమాటాలు అయితే బాగా వచ్చాయండి. టమాటాలు హార్వెస్ట్ చేసుకోవచ్చు మనం. ఇదిగో చేస్తాను ఇప్పుడు టమాటాలు ఫుల్గా తీసేసి. ఇదిగో అరటి చెట్టు 2 ఏళ్ళు అయింది, ఒక కాయ పిండి గెల ఏమీ లేదు. దీనికి అరటిపండు ద్రావణం వేయమంటే అరటిపండు ద్రావణమే వేస్తున్నాను. అరటిపండు తొక్క శుభ్రంగా మిక్సీలో వేసేసి ఆ ద్రావణం పోస్తున్నాను. అయినా సరే రాలేదు. ఒక్కొక్క సంవత్సరం చూస్తాను, పీకి పడేస్తాను. కాకరకాయలు వచ్చాయి కదా. ఇగో పువ్వులు అమ్మా తీసేయమ్మా. ఇగో చిక్కుడు వచ్చింది. అప్పుడు అరసత్వం కోసాం కదా, మళ్ళీ మధ్యలో ఇంకోసారి కోసాను. వంకాయ చిక్కుడుకాయ కూర వండాను మళ్ళీ. ఇదిగో వస్తున్నాయి చూసారా చెట్టు చిక్కుడు. నాకు తిన్నప్పుడు తెలియదు చిక్కుడుకాయ అంటే, తీగే తెలుసు నాకు. ఈ మధ్యనే చెట్టు చిక్కుడు అవి తెలుస్తున్నాయి. మా చిన్నప్పుడు అంతా తీగే కంపల్సరీ పందిరేసి కాయించేవారు మా ఇంట్లో. ఇది పెద్ద చెట్టు ఉండేది, ప్రతి సంవత్సరం బోల్డు కాయలు కోసుకునేదాన్ని, ఇప్పుడు లేవు. ఇగో చూసారా, ఇదంతా దొంగకాయలు, మీరేం పట్టించుకోకండి. ఇది ఇలాగే ప్రతి సంవత్సరం, ప్రతి సంవత్సరం కాదు, ఇప్పుడు ఈ పూతంతా రాలిపోతుంది. రాలిపోయాక కాయ కూడా ఉంటుంది చూడండి, కావాలంటే పరీక్షించి ఎక్కడో ఉంటుంది చిన్నది. అయ్యో చూసారా, అవి బఠానీ గింజ అంత వస్తాయి. బఠానీ గింజ తవ్వగానే శుభ్రంగా రాలిపోతాయి, ఎండిపోయి కింద పడిపోతాయి. అలా ఊరిస్తే అంతే, ఏం అవ్వవు. మరి ఏంటో నాకు తెలియదు. పుల్ల పెరిగేస్తాను, NPK వేస్తాను, రోజు నీళ్ళు ఇక్కడదంటే రోజు నీళ్లు పోయాను, అరటిపండు ద్రావణం వేస్తాను. ఏమోనండి ఎన్ని రకాలు చేయాలో అన్ని రకాలు చేస్తున్నాను. నా మొహానికి మా ఒక తోటలో మామిడి పండు తినే, మామిడికాయ తినే యోగ్యత లేనట్టుంది. ఒక కాయ కోసం పప్పులో వేసుకుందామని ట్రై చేస్తున్నాను కానీ అబ్బా మనకంత ఆశ లేదు, తీరట్లేదు. ఇదే ఇక్కడ కూడా రెండు వేసానండి. ఇంకో పైన వెన్ను వచ్చేసింది. ఇదిగో మొక్కజొన్న పొత్తు వచ్చేస్తుంది. సరే, వెన్ను వచ్చేసి పొత్తు వచ్చేసింది. దీనికి మన గుమ్మడికాయ కాసింది, లోపల పెట్టాను. రేపు ఎల్లుండో గుమ్మడికాయ చేస్తాను. అది ఇది పెద్ద చెట్టే మరి, ఎందుకో ఇంకా పూత రాలేదు. మరి చిన్న చెట్లు పూత వచ్చాయి కానీ పెద్ద చెట్లు పూత రావట్లేదు. ఇంకో బెండ, నాటు గులాబీ, నాకు భలే ఇష్టం ఈ గులాబీ. ఇదే గుమ్మిడి చెట్టు బాదు ఒక కాయ కాసింది. మరి ఇంకా అయిపోయిందో మరి మళ్ళీ వస్తుందో పువ్వులు అవి. దెబ్బకాయ ఇంకా లోపల ఇదిగో ఇంకోటి పండి తెలియకుండా లోపల లోపల పండిపోయింది. సరే ఇదిగో ఇదిగో దెబ్బకాయ మొన్న 3 కాయలు కోసాను. దెబ్బకాయ పొక్కి అంత క్రితం 3 కాయలు కోసి పొక్కించాను. మళ్ళీ 3 కాయలు వచ్చాయి. 2 కాయలు ఫ్రిడ్జ్లో పెట్టేది, ఇంకో కాయ ఇది తీసేసి 3 మళ్ళీ పొక్కించేసుకుంటే ఇడ్లీలోకి, చట్నీల్లో, టిఫిన్లోకి, అన్నంలో కూడా ఆదరవుగా ఉంటుంది. మళ్ళీ ఇదిగో ఇది నాకు దీని పేరు తెలియదు కానీ ఇది నాకు మా హెచ్బి గార్డెన్లో ఒక అమ్మాయి అన్నారు. ఇదిగో ఆ అమ్మాయి నాకు ఇచ్చింది, దేశపాండే. అది ఫిష్లు తిరుగుతున్నాయి. ఏంటి నేను ఇదిగో ఇదే తెచ్చాను, ఇది తెచ్చాను. ఇదిగో చూడండి, అనిత దేశపాండే ఇచ్చారు నాకు ఇది. మా చిన్నపిల్ల అనుకోండి. ఇదిగో అమ్మాయి ఇది వస్తుందా అంటే ఒక్కటేస్తే వస్తుంది అన్నాను. ఇంకా అవన్నీ ఎందుకు లేని ఇది ఒకటి ఇలా తెచ్చాను, ఇదే తెచ్చాను. జాగ్రత్తగా చేత్తో పట్టుకుని నీళ్ళలో వేసాను. ఇదిగో ఎన్ని తొట్లు నిండా అయిపోయింది, 3 తొట్లు. ఇంకా ఈ తొట్లలో వేయలేదు. కింద మా బుజ్జికాయలు తిరుగుతున్నాయి, మా బుజ్జులు కనబడుతున్నాయా? మూడింట్లోనే వేశాను. ఇది నాకు ఇష్టమైంది, మొన్ననే పూసింది పసుపు పూలు, 5-6 పువ్వులు పూసింది. చెప్పానుగా టమాటా రామ్మలక్కాయలు. మా చిన్నప్పుడు ఈ టమాటాలు 4 చేత్తో పట్టుకుని స్కూల్కి వెళ్తూ వెళ్తూ టక్కన తినేసేవాళ్ళం. స్కూల్కి వెళ్తూ తినేసేవాళ్ళం. ఎన్ని కాసాయి చూసారా రామ్మలక్కాయలు. ఇది ఒక వీడియో తీసి చూపిస్తాను, కోస్తాను ఎలాగాను, కోసినప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను, ఓకేనా? ఇంకా ఫ్రెండ్స్ ఈ బంతులు నారేస్తే వచ్చాయి. ఒక్కొక్కటి తీసి ఒక్కో తొట్టులో వేసి అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? ఈ కాకరని పైకి పెట్టించాను. ఇదిగో కొబ్బరికి సంరక్షణ లేదు 20 రోజుల నుంచి. ఇప్పుడు ఇదిగో అన్నీ కట్ చేసి మళ్ళీ వెళ్తే మళ్ళీ చిగురు వస్తుంది. ఇందులో కూడా ఇంకా చెత్త ఉంచింది మా అన్నీ తీసి పాపం దీన్ని శ్రద్ధగా నీళ్ళు పోసి అవన్నీ ఇగో టమాటాలు మీకు చూపిస్తాను. నేను హార్వెస్ట్ చేస్తాను కదా, అప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, ఒకసారి తోట అంతా చూపిద్దామని. అయ్యో టమాటాలు, ఇదిగో ఆ రేడియం అంటే మీరు అలా అంటారు, నేనేమో గుళ్ళో దేవుడి పూలు అని దాన్ని. ఇవి చెట్టు ఇంత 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 తొట్టులో ఉండేది, దాన్ని తీసి ఇదిగో ఇందులోకి మార్చాను. ఇగో దీనికి ఇంకా ఇంకో ఇవేమో ఆవు పేడ పిడకలు పెట్టాను. దీనిపైన ఇంకా మట్టేస్తాను కొంచెం కొంచెం. మొన్నే కొత్తగా కొంచెం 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 ప్రాణం రాగానే మార్చాలని పెట్టాను. ఓకేనా?
కాయ అందట్లేదు.
ఇది ఫ్రెండ్స్ మన గార్డెను కాస్త బాగానే ఉందనుకోండి. ఇంకో దీంట్లో కూడా నాటు టమాటా బాగా మొన్నే కోసాను, చాలా కోసాను. ఆ వీడియో కూడా పెట్టాను, వెళ్ళిపోయింది అలా పోయి. ఇది సంపెంగండి, ఎప్పుడు పూస్తుందో ఏమో మరి. పెట్టేప్పుడు 2 ఏళ్ళు. ఎందుకు తెల్ల వంకాయలు వారానికి ఒక కేజీ ఖచ్చితంగా వస్తాయి. ఎస్, వారానికి ఒక కిలో ఎక్కడికి పోవు. చేమంతులు అయిపోయి ఇదిగో తీసేసి అన్నీ, అదిగో అన్నీ తీసే మా తొట్టులో వేసేస్తున్నాను, ఒక పాత తొట్టులో. అది తీసి మళ్ళీ అదే కొత్త చెట్లలోకి కొత్త అందులో కొంచెం మట్టేసి ఇసుకేసి కొంచెం అదే పాటింగ్ మిక్స్ వేసుకుని అందులో చెట్లు వేస్తున్నాను. అది ఫ్రెండ్స్ మన గార్డెన్ ఈరోజు. ఇందులో అన్ని మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నాకు అన్నీ పెద్ద ఏం తెలివైందని కాదు, ఏదో చేస్తూ ఉంటాను. ఓకేనా? అదిగో బొబ్బాసికాయలు కాసి కోయిస్తాను బాబు చేత. ములక్కాయలు మొన్నే కోసాంగా, మళ్ళీ అదిగో పువ్వు పుట్టింది.
కాయ అది అందట్లేదు.
నారింజకాయలు కోసాను. నారింజకాయ మీరు ఏం చేస్తారు, రసం చేసుకుంటారా? నేనేం చేస్తాను తెలుసా? మళ్ళీ వీడియోలో చెప్తాను, కోసి చూపించి చెప్తాను. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఈరోజుకి ఇదే వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో మిస్టేక్స్ సోదిన్నా కూడా ఏ సోదేసామని చెప్పండి, పర్వాలేదు. ఏ మంచి పాయింట్ ఎలా ఉంటుంది, ఇదిగో ఇది ఉంది అని చెప్పండి. ఓకే, ఏం లేదు, నాకు తెలుస్తాయి కదా అందుకోసం. ఓకేనా? Bye friends.